మే 13వ తేదీ జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి బలపరిచిన జనసేన పార్టీ నాయకులు ఆరణి శ్రీనివాసులను గాజు గ్లాసు గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని Tirupati బలిజ, కాపు, తెలగ, ఒంటరి సంఘ నాయకులు ప్రజలను కోరారు. Tirupati ప్రెస్ క్లబ్లో గురువారం ఉదయం మీడియా సమావేశంలో మాట్లాడారు. రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం బలిజ, కాపు, తెలగ, ఒంటరి కులాలను ఒంటరి చేసిందని, ఆ కులాలకు దక్కాల్సిన ఏ ఒక్క పథకమూ సక్రమంగా అందలేదని విరుచుకుపడ్డారు. బండ్ల లక్ష్మీపతి మాట్లాడుతూ ముద్రగడ పద్మనాభం కాపు ద్రోహి అని తీవ్రస్థాయిలో మండిపడ్డారు. విలేకరుల సమావేశంలో డాక్టర్ కరుణానిధి, సాయి ప్రకాష్, జిఎస్ ప్రసాద్, మురళీరాయల్ పాల్గొన్నారు.
మన రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయినాక కాపు కార్పొరేషన్ ఒకటి పెట్టాడు. ఆ కాపు కార్పొరేషన్కి ఏమి నిధులు ఇచ్చాడో తెలియదు, కానీ కాపులకి అందరికీ కూడా కారు ఉంది, అలాగే మీటర్లు ఉన్నాయని అందరికీ రేషన్ కార్డు తొలగించడం బ్రహ్మాండంగా చేశాడు. ఇటీవల ఆయన ప్రెస్ మీట్లో పెట్టు, నెట్లో పెట్టాను, వేల కోట్లు ఇచ్చారన్నాడు. ఎవరికి రూపాయల. గత గవర్నమెంట్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 83 చోట్ల కాపు భవనాలు తీసుకుంటే ఒక్కొక్క కాపు భవనం కట్టించేదానికి 5 కోట్లు పన్ను కేటాయించాడు. 5 కోట్లు పన్ను కేటాయించిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. అలాగే జాగా Tirupati లో కాపు భవనానికి 1 ఎకరా 51 సెంటు కేటాయించాడు. అది కట్టడానికి 5 కోట్లు పెట్టేస్తే 1.5 కోట్లు ఫస్ట్ రిలీజ్ చేసి దాంట్లో ఫస్ట్ కాంట్రాక్ట్కి 28 లక్షలు పన్ను చెల్లించారు. ఆ 28 లక్షల పన్నుతోనే కాపు భవనంలో ఫౌండేషన్ వేసి పిల్లర్లు వేసి వర్క్ జరుగుతూ ఉంది, బోర్లు అన్నీ కూడా జరిగింది. ఇటీవల ఉప మేయరు ముద్రా నారాయణ గారు ప్రెస్ మీట్ పెట్టి రాష్ట్రం ఇది Tirupati లో రూపాయి బల్జివాడు ఎవడు ఇవ్వలేదు, మా కరుణాకర్ రెడ్డి 5 లక్షల రూపాయలు ఇచ్చి కాంపౌండ్ వాళ్ళు కట్టించడం ఆశ్వాసితం. ఎందుకంటే ఆయన ఇవ్వాల్సిన అవసరం ఎవరు అడిగారు ఆయన్నే? ఆయన ఇవ్వాల్సిన అవసరమే లేదు. రాష్ట్ర ప్రభుత్వం గత గవర్నమెంట్లో కట్టిస్తుంది, మీరు వాళ్ళు ఇస్తారంటే అది అంటే కంటిన్యూ చేసి కట్టించి మాకు ఇచ్చి ఉండాలి. మీరు అది చేయకుండా కాంపౌండ్ వాళ్ళు ఎమ్మెల్యే కట్టించాడు ఇంకెడుగురు అనేది దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పటికే 74 సంవత్సరాలు వెనకబడిపోయినాం మనం. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్క కాపు కూడా రాజకీయాలు చేయాలి, కానీ మీ వ్యక్తిగత స్వార్థాల కోసం పోయేసి కులాలను కుదవ పెట్టేసి ఆ కులం ద్వారా మీరు ఒక్కరు లబ్ధి పొంది మిగతా కులాల మిగతా ఉన్న వాళ్ళందరూ కూడా చంపే ప్రయత్నం చేయొద్దని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. దయచేసి గాజు గ్లాసు గుర్తు వరుస నెంబర్ 3కు ఓటు బ్యాంక్ చేయాలిగా Tirupati లో ఉండే బలిజోళ్ళందరినీ కూడా పిలుపునిస్తున్నాం. జై హింద్. అలాగే ఇప్పుడు.